Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే సింపుల్ అండ్ టేస్ట్ murmuralu laddu ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇదైతే పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చాలా హెల్తీ లడ్డు, చాలా బాగుంటుంది. మురుమురాలు ఉంటే చాలు, ఇలా చేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు. ఇప్పుడైతే చూడండి పిల్లలు, మా అమ్మాయి అయితే తింటా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. రెండు పదార్థాలు ఉంటే చాలు murmuralu laddu తయారు చేసుకోవచ్చు. మురుమురాలు బెల్లం ఉంటే చాలు. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే బెల్లం వేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకోండి. ఒక డ్రాప్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కలపండి. ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లోనే ఉండాలి. ఇలా కలుపుకోండి. ఇదైతే పది నిమిషాలు తయారైపోతుంది. మీరైతే ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే చూడండి ఇలా ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం లేత పాకం వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని బెల్లం వాటర్లో వేయండి. చూడండి, వాటర్లో వేస్తే మనకు ఇలా ఇలా ఉండాలి. ఇలా ఉంటే పాకం వచ్చేనట్లు చూడండి రౌండ్గా అవుతుంది. ఇలా ఉంటే పాకం వచ్చేనట్లు వచ్చినట్లు ఉంటుంది. చూడండి, వచ్చినట్ల ఇలా ఉంటే చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే వన్ టైం కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మురుమురాలు వేసి కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఆరిపోతే కలపడానికి కష్టంగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇదైతే ఒక ఇరవై రోజులు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా బాగా తింటారు. ఇది ఐరన్ ఎక్కువ, చాలా శక్తి ఎక్కువ. పిల్లలకైతే చాలా బాగుంటుంది ఇలా తయారు చేస్తే. సాయంత్రం అయితే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు దాన్ని ఇలా తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పది నిమిషాలు తయారైపోతుంది. ఇప్పుడైతే ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు కింద పెట్టుకొని మీకు యా షేప్ కావాలో ఉండలు అలా పెట్టుకోండి. కొంచెం చిన్నగా కావాలా కొంచెం పెద్దగా కావాలా రౌండ్ షేప్లో ఇలా పెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలా, ఆరిపోయిన తర్వాత పెట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఉండలు పెట్టుకోండి. లడ్డు షేపులో ఉండలు పెట్టుకోండి. పది నిమిషాలు తయారైపోతుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది murmuralu laddu sweet item.
మీరు ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. చూడండి, మా అమ్మాయికి అయితే నేను చేసి ఇచ్చాను. మా అమ్మాయి తింటున్నారు, చాలా తింటుంది, చాలా బాగుంటుందని చెప్తుంది. చూడండి, మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye friends.